హాయ్ అండి, ఫంక్షన్లలో భోజనాలు వెరైటీస్ ఏమున్నాయో చూద్దాం ఈరోజు. ఇవిగండి స్వీట్లు, గారెలు, పలావ్. ఏమండి ఏం పలావ్ ఇది?
బిర్యానీ, చికెన్ బిర్యానీ,
చికెన్ బిర్యానీ, పెరుగు చట్నీ, ఇంకా ఉల్లి చట్నీ, ఇంకా మటన్ అండి, మటను, చికెను. లాస్ట్ అయిపోయిందా? ఇదిగోండి పచ్చి ఎండినెత్తళ్ళు, కోడిగుడ్లు అంటండి, వెరైటీగా వండారు. ఇంకా రైసు, అప్పడాలు, సాంబారు, పెరుగు, అరటిపళ్ళు, ఇంకా వగైరా వగైరా, ఇంకా ఐస్ క్రీమ్లు. ఇలా ఉందండి ఎడవడండి. ఇంకా నేను భోజనం చేయలేదు కానీ ఇదిగో రాజలక్ష్మి గారు చేశారు మా ఫ్రెండ్. భోజనం ఎలా ఉందండి చెప్పండి?
నేను నాన్ వెజ్ తిన్నాను, వెజ్ తిన్నాను.
తినలేదా? వెజ్ తిన్నారా? బాగుందా? బాగుందా? ఎలా ఉన్నాయి భోజనాలు చెప్పండి? బాగున్నాయా? ఏమ్మాయి సూపరా? ఇంకా నేను ఇంకా తినలేదు కానీ భోజనాలు అయితే సూపర్ టేస్ట్గా ఉన్నాయండి. భోజనాలు సూపర్గా ఉన్నాయి, సూపర్ టేస్ట్, అదిరిపోయింది. మరి చికెన్ తిన్నాను.
ఓకేనా?